కార్యక్రమం కేక్ కట్ చేయాల్సిందిగా కోరుతున్నాం. Happy birthday sir, congratulation.
Right. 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 Right.
Provisions SSC తర్వాత వీళ్ళది ఎస్ఎస్సి అయిన తర్వాత ఏం చేయాలి, మనం వాళ్ళకి మనం షెల్టర్స్ ఇద్దామని చెప్పాను సార్. ఆ రకంగా ఈ రోజు మనము ఇక్కడ 25 మంది పిల్లలకు బయట షెల్టర్స్ ఇస్తున్నాం సార్. ఆ పిల్లలు కూడా మానవతా సదనంలో గతంలో చదివి ఇప్పుడు అక్కడ బయట చదువుతున్నారు సార్. అంటే 44 మంది సార్, అబ్బాయిలు 95 మంది, మొత్తం 139 మంది పిల్లలు ఉన్నారు సార్. ఇక్కడ మానవ సదనంలో డిచ్పల్లిలో చదివే పిల్లలు 114 మంది పిల్లలు చదువుతా ఉన్నారు సార్. అదేవిధంగా
మరి ఇక్కడ పనిచేస్తున్నటువంటి స్టాఫ్ రమేష్ గారికి, వాళ్ళ బృందాన్ని అందరికీ, మరి నాతో పాటు వచ్చినటువంటి కాంగ్రెస్ శ్రేణులకు, సో అదొక విశేషే. మీకు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అయితే మీరు అందరు కూడా ఏమాత్రం ఆధారపడే అవసరం లేదు. మీకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది. తర్వాత ఇక్కడ డెఫినెట్గా వారు అన్నట్టు ఇప్పుడు ఒక స్థానిక ఎమ్మెల్యేగా మీకు నేను 100% నేను గార్డియన్ని. మీకు ఏ కష్టం వచ్చినా అన్ని విధాలుగా ప్రభుత్వం ఉంటుంది, నేను ఉంటాం. కాబట్టి మీరు ఏమాత్రం ఆధారపడద్దు. ఎందుకంటే దేవుడు అందరికీ అన్ని ఇవ్వడు.
కానీ అయినా కానీ మనకు ఇవాళ ప్రభుత్వం ఒక చక్కటి అవకాశం కల్పించింది. మీకు అందరు కూడా ఇంత మంచి ఫ్రెండ్స్, గర్ల్స్ ఎంతమంది ఉన్నారు? గర్ల్స్ అందరు ఉన్నారు ఇక్కడ. ఇక్కడ ముఖ్యంగా ఈ పిల్లలకి ఇక్కడ ఎవరైతే స్టాఫ్ ఉన్నారో 365 రోజులు పనిచేస్తూ సండే లేకుండా హాలిడేస్ లేకుండా, అంటే మీరు నిజంగా అంటే మీరు అసలు రియల్ పేరెంట్స్ మీరే. ఎందుకంటే వాళ్ళు మీ మీదనే ఆధారపడి ఉన్నారు. అయితే ఇక్కడ చూసాను ఇప్పుడు ప్రెమిసెస్ అంతా కూడా. సో ఆ పాత ప్రెమిసెస్ ఏదైతే ఉందో అది కొంచెం అంత వాటర్ లీకేజ్ ఉండి ఓల్డ్ అంటే డిస్మాంట్లింగ్ స్టేజ్లో ఉంది. అది లైఫ్ ఎంత ఉందో నాకు కరెక్ట్ తెలియదు. దాన్ని ఎన్ని రోజులు అయింది అది కట్టి? అదే.
పోలీస్ క్వార్టర్స్ ఏదో 50 వందలు.
అయితే తప్పకుండా ఆ బిల్డింగ్ను ఇట్లా పక్కా బిల్డింగ్ కట్టిస్తాము మీకు అందరు. తొందరగానే వీళ్ళకు పిఆర్ఓలకు చెప్పి అది ఎస్టిమేషన్ వేయించు, ప్లేస్ అంతా కూడా ఒక ప్లాన్ అవుట్ తీస్తే ఎస్టిమేషన్ వేయిస్తే డెఫినెట్గా ఏదో రకంగా దాన్ని శాంక్షన్ చేపిస్తాం, తొందరగానే కట్టుకుందాం. అది కాకుండా ఇంకా ఏదైనా కిచెన్లో ఏదైనా ప్రాబ్లం ఉన్నా, ఇంకా వాటర్లో ప్రాబ్లం ఉన్నా, ఇంకా స్టాఫ్ కూడా ఇద్దరు కావాలంటున్నారు. అంటే ఇక్కడ ఇప్పుడు వీళ్ళు దొరకరా? ఈ ఫోర్త్ క్లాస్ ఉంది కదా.
24 గంటలు ఉండాలి. అది ప్రాబ్లం.
ఇక్కడ మన గన్పూర్ ఎంపీటీసీ గారు ఉన్నారు కదా, గ్రామ కమిటీ అధ్యక్షుడు ఉన్నారు. వీళ్ళందరూ అంటే ఇప్పుడు మన ఊళ్ళోనే కదా, వీళ్ళు దొరకరా? వీళ్ళు ఇప్పుడు మనకు ఒక ఆయా కావాలంటే ఒక హౌస్ కీపరు, అంటే వీళ్ళు ఇప్పుడు హౌస్ కీపర్ పొద్దున వచ్చి సాయంత్రం వెళ్ళిపోవచ్చు కదా.
అందరు ఇక్కడే ఉండాలని మనకు గైడ్లైన్
అవునా? అంటే ఊళ్ళోనే ఇక్కడ ఉంటారు కదా.
లేదు. ఇంతకుముందు ఉన్నారు, రెండు మూడు రోజులు చేస్తే వెళ్ళిపోతుంటారు.
ఎవరైనా కొంచెం ఇప్పుడు అంటే వీడియోస్ టైప్ ఉంటారు కదా, అంటే ఇది నిజంగానే కొంచెం తొందరగానే చేపిస్తా. అందుకని మనకు ఆ వైట్ వాష్ ఇదంతా కాకుండా నేను ఏమంటున్నా అంటే మరి దాన్ని ఇలా ఎట్లా రీలొకేట్ చేయొచ్చు, దాన్ని ఎట్లా సగం గులగొట్టి సగం కట్టడా ఇదంతా చూద్దాం అది. సో అదే కాకుండా అంటే ఏదైనా ఇక మీకు మీరు ఏదన్నా మాకు ఇన్ఫామ్ చేయండి, డెఫినెట్గా ఏ విధంగా వాళ్ళకి అన్ని విధాలుగా అండగా ఉంటాం. సో ఇంకా తగ్గిస్తుర్రా? దోమలున్నాయా? దోమలు ఎక్కడైనా ఉంటాయమ్మా, మీరు అట్లా అబద్ధం చెప్తే ఎట్లా? ఉన్నాయా దోమలు ఉన్నాయా అన్నారా? ఆల్ అవుట్స్ పెడుతున్నా మరి ఇట్లా కష్టం, ఎందుకంటే డెంగ్యూ ఫీవర్.
తప్పకుండా నేను మరొకసారి ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ను అభినందిస్తూ, మరి పిల్లలకు కూడా ధైర్యాన్ని ఇస్తూ, ఇప్పుడు చెప్పారు కొంతమంది పిల్లలు బీటెక్ చేస్తున్నారు అన్నారు, కొంతమంది బాగా చక్కగా చదువుకోండి, మీకు చదువుకోవడానికి ఏది కావాలంటే అది మేము చేసి పెడతాం, అర్థమైందా? ఇప్పుడు ఇంటర్మీడియట్ తర్వాత ఎస్ఎస్సి తర్వాత మనకు స్కూల్ అడ్మిషన్స్ కావాలంటే మంచి స్కూల్లో ఇప్పిస్తాం. సో ఏది ఉన్నా కానీ ఎడ్యుకేషన్ పరంగా మాత్రం వీళ్ళకు ఫుడ్ పరంగా, ఎడ్యుకేషన్ పరంగా ఏం ఇబ్బంది కాకుండా చూడండి. ఇంకా కాస్ట్యూమ్స్, ఈ సబ్బు, బట్టలు అవన్నీ ఇస్తారా?
అంటే ఇస్తారు సార్.
ఇప్పిస్తారా?
Every month అంటే మంత్లీ 2 టైమ్స్.
okay. సరే, డెఫినెట్గా ఈ టీచర్లు కొంచెం ఇబ్బంది ఉందన్నారు, 360 డేస్ పనిచేస్తారు, ఇంకా శాలరీస్ పెంచాలన్నారు. డెఫినెట్గా ఇది నేను కన్సర్న్ డిపార్ట్మెంట్ కానీ, హెల్త్ మినిస్టర్ కానీ, లేదా మన హెల్త్ అంటే ఎడ్యుకేషన్ మినిస్టర్ కానీ, ఇక్కడ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాను. తప్పకుండా నా వంతు సహకారం చేస్తాను. అంటే మీరు దేనికి కూడా హెసిటేట్ చేయకండి. ఏదైనా ఉంటే అవసరం ఉంటే నేను సొంత డబ్బులన్నీ బ్లాంక్ చెక్ ఇస్తా, ఏదైనా చేస్తా అంటే, కానీ పిల్లలకి ఇబ్బంది కాకుండా చూడాలి.
278.
అన్న అడ్డం జరగన్నా. లైట్ వేస్తున్నా.
ఇటు చూడాలండి.
మేడం, స్టాఫ్ ఇక్కడ రావాలా? ఫోటో దిగుతారు.
ముఖం కూడా ఇటు చూడు బేటా. వస్తుంది ఆటోమేటిక్.
అరే అన్నా, నీ కాదే, ఆయన చేతులు చేస్తుండు.
అన్న అన్న ఓ అన్న.
అక్కడ నుంచి కొంతమంది రండి సార్, సార్ అక్కడికి వెళ్ళండి, అక్కడికి రాండి, కొంచెం సైడ్ ఇవ్వండి.
మీరు చెప్తే అర్థమయ్యేటట్టు అంటే బర్త్డే మీద తెలుసు మనకి అర్థమైంది.
మేము హైదరాబాద్లో షిఫ్ట్ చేస్తాం సార్. మేము వాళ్ళ ఫాదర్ షిఫ్ట్ చేస్తాం సార్.
సార్.
మేడం
అయిపోయారా?